తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి సమావేశం బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు మాదిగలకు అన్యాయం చేసే విధంగా చూస్తే చాలా దుర్మార్గమైన పరిస్థితి అని కన్వీనర్ కిరణ్ ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది మాదిగలు ఉన్నారన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వాలు మాదిగలకు రెండు పార్లమెంట్ సీట్లు ఇచ్చే ఆనవాయితీ ఉంది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో మూడు నియోజకవర్గంలో మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం చాలా అవమానకరమన్నారు. కంటోన్మెంట్ బై ఎలక్షన్లో మాదిగలకు సీటు కేటాయించాలని, ఎందుకంటే దాదాపు అరవై వేల మంది మాదిగలు ఆ నియోజకవర్గాల్లో ఉన్నారన్నారు.
రేపు పద్దెనిమిది తారీఖు లోపల కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఏదైతుందో దాంట్లో మాదిగలకు ప్రకటించాలి. వరంగల్ సీట్ ఇస్తావా, పెద్దపల్లి ఇస్తావా, నాగర్ కర్నూలు ఇస్తావా, మూడిటల్లో ఎక్కడిస్తావో మేము గొంతమ్మ కోరి కొనట్లేదు. పోయినసారి మా రెండు ఉన్నాయి, నాగర్ కర్నూలు మా ఎంపీ ఉన్నది, పెద్ద మాకు వరంగల్ మా ఎంపీ ఉంది. గతంలో మీరు కాంగ్రెస్ నుంచి పెద్దపల్లి కూడా మా చంద్రశేఖర్ అన్నకి ఇచ్చారు. అయినా మేము ఇప్పుడు అడగట్లే, మీరు ఎక్కడిస్తారో మాకు ఒకటి ఇవ్వమంటున్నాం. ఎందుకంటే మీ పార్టీ తిరిగి మీ ఎంపీలు గెలవాలి గనక, మీ పార్టీకి స్టాండ్ మీద మీకు ఉంటుంది గనక, మీ పార్టీ విధానాలలో మేము చొరబడం గనక, ఏదో కుల సంఘ నాయకుడు ఒక పార్టీకి బ్లాక్ మెయిల్ చేస్తూ మేము మీకు అండగుంటామని చెప్పినట్టు మేము చెప్పట్లే. మా చేతి మా జాతి శ్రేయస్కరమే కాంగ్రెస్కి మేము పద్దెనిమిది లోపు మేము ఒక డిమాండ్ పెడతా ఉన్నాం. మీరు ఈ విషయంలో నిర్ణయం తీసుకుంటే కాంగ్రెస్తోనే ఉంటాం మేము.